ఇతను గాయపడ్డాడు, ఇబ్బందులు పాలవుతున్నాడు, నేను నీ దగ్గర పెడుతున్నా, ఇతనికి అన్నం పెట్టు. నేను నీ దగ్గర పెడుతున్నా, ఇతనికి అన్నం పెట్టు. నా దగ్గర ప్రస్తుతం 1 రూపాయి ఉన్నాయి, 2 దేనారాలు ఉన్నాయి. ఈ 2 దేనారాలు పట్టుకో, రూపాయి 2 దేనారాలు, ఈ రూపాయి ఉంచుకో, వాడికి అన్నం పెట్టు. ఒకవేళ నేను నీకు ఇచ్చిన దానికంటే వాడికి ఎక్కువగా పెడితే మరలా నేను వస్తా. చాలా జాగ్రత్తగా, మరలా నేను వస్తా, వాడికి నువ్వు ఎంత ఖర్చు పెట్టావు అంత మళ్ళీ నేను నీకు తిరిగి ఇస్తా. అర్థమవుతుందా అని చెప్పి వాడిని పూటకోళ్ళ ఇంటి వాని దగ్గర పెట్టి వెళ్ళిపోయాడు. మీకు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్తారు. అర్థమైందా? పూటకోళ్ళు వాళ్ళతో చెప్తున్నాడండి, పూటకోళ్ళువాడా, వీడికి భోజనం పెట్టయ్యా, వీడికి ఏ ఆహారం కావాలో ఆహారం పెట్టు. నేను ఇదిగో నువ్వు వీడికి ఆహారం పెడతావు కదా, వాడికి ఆహారం పెడుతున్నందుకు నేను ఇస్తున్నది మొదటగా 2 దేనారాలు ఇస్తున్నా. అంటే వాడికి ఆహారం పెట్టినందుకు దేవుడు ఎంత ఇస్తున్నాడు? సమరయుడు అంటే ఎవరు? యేసు ప్రభువే. యేసు ప్రభువే 2 దేనారములు వాడికి ఇచ్చి వీడికి పోషించు, వీడికి అన్నం పెట్టు, మరలా నేను వెళ్తున్నాను, నేను వచ్చే వరకు పెట్టు. ఒకవేళ నేను ఇచ్చిన దానికంటే నీ వాడికి ఎక్కువగా పెడితే మరలా నేను వస్తాను, వచ్చినప్పుడు నీకు నీది నీకు. దేవునికి స్తోత్రం చెప్పండి.